నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఛానల్కి టెన్ కే సబ్స్క్రైబర్స్ దాటారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ స్పెషల్ కేక్ని తయారు చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. రెండు టీ టేబుల్ స్పూన్ల హాట్ వాటర్ని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇన్స్టెంట్ బ్రూని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంతా బాగా మిక్స్ అయిపోయాక హాఫ్ కప్ దాకా కాచి చల్లార్చుకున్న పాలని వేసుకోండి. దీంట్లోనే మనం వన్ టీ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ని కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్ని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అలా చేయడం వల్ల పాలు అనేది కొంచెం విరుగుతూ ఉంటాయి. ఈ టైంలో మనం హాఫ్ కప్ దాకా పంచదార, పావు కప్ దాకా బటర్ని కానీ లేదా రిఫైన్డ్ ఆయిల్ని కానీ వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఎక్కువసేపు బ్లెండ్ చేసుకుంటే చిక్కటి స్ట్రక్చర్ వచ్చిద్దండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక జల్లెడ గంట పెట్టేసుకొని ఒక కప్ మైదా, టీ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసేసుకొని రెండు టీ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని జల్లించేసుకోండి. స్పాచులా తీసుకొని ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుంటేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. స్ట్రక్చర్ మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే దీంట్లో కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలని యాడ్ చేయడం వలన మనకి కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా వీటిని మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా ఉండలేకుండా చూసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోయాక దీన్ని మనం పక్కన పెట్టేసుకొని కేక్ చేసుకునే మౌల్డ్ని తీసుకోండి. దానికి కొంచెం బటర్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసేసుకోండి. దీని మీద మైదా పిండి డస్ట్ చేసుకోవచ్చు, లేదంటే బటర్ పేపర్ పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఈ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇప్పుడు ట్యాప్ చేసుకోండి. ఎక్కడైనా మధ్యలో బబుల్స్ ఏమన్నా ఉంటే కవర్ అయిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద కడాయిని కానీ లేదా ఏదైనా గిన్నెని కానీ పెట్టేసుకొని కింద మనం ఇలా రాక్ సాల్ట్ కానీ లేదా సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ వేసేసుకొని ఒక స్టాండ్ని పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మనం కేక్ చేసుకునే మౌల్డ్ని దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసేసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోతుందండి. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవడానికి మనం ఇలా టూత్ పిక్తో ఒకసారి చెక్ చేసుకోండి. స్టిక్కి ఎక్కడా కూడా కేక్ బ్యాటర్ అంటుకోకపోతే కేక్ రెడీ అయిపోయినట్టు అర్థం అండి. ఇప్పుడు ఎమ్మటే దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారిపోయాక చుట్టూ అంచు అనేది మనం ఇలా స్క్రాప్ చేసేసుకొని డీమోల్డ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉడొచ్చేస్తుందండి. ఇప్పుడు కింద మనం పెట్టుకున్న బటర్ పేపర్ని తీసేసుకొని అనేది ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా తీసుకున్నాక కేక్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో.
ఎంత స్పాంజీగా కూడా వచ్చింది కదా. వీటిని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేయడానికి ఒక థ్రెడ్ తీసుకొని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకొని ఒక పక్కకి అనుకుంటే చక్కగా కేక్ అనేది టూ పార్ట్స్గా డివైడ్ అవుతుందండి. లేదా మీ దగ్గర పెద్ద చాకున్నా కూడా కట్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా రావాలి అనుకుంటే పెద్ద చాకన్నా ఉండాలి, లేదా థ్రెడ్తో అన్నా కట్ చేసుకోవాలండి. కేక్ చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇప్పుడు షుగర్ సిరప్తో ఇప్పుడు మనం బ్రష్ సహాయంతో ఈ కేక్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒక పార్ట్కి అప్లై చేసేసుకున్నాక మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉన్నా లేదా చాక్లెట్లు ఉన్నా కూడా మెల్ట్ చేసేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకొని వీటిని దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసేసుకొని పైన ఇంకొక పీస్ని పెట్టేసుకోండి. దానిపైన షుగర్ సిరప్ని యాడ్ చేసేసుకొని దానిపైన మనం చాక్లెట్ సిరప్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా చుట్టూతా నీట్గా అప్లై చేసేసుకోండి. చుట్టూ కూడా ఇలా నీట్గా అప్లై చేసేసుకున్నాక కేక్ డెకరేషన్ కోసం చాకో చిప్స్ యూజ్ చేస్తున్నానండి. చుట్టూతా చాకో చిప్స్ని జల్లేసుకొని దీంట్లోనే మనం మీ దగ్గర ఏదన్నా స్ప్రింకిల్స్ కానీ అవైలబుల్లో ఉంటే స్ప్రింకిల్స్ని మిడిల్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చాక్లెట్ కేక్ అనేది రెడీ అయిపోతుందండి. వీటిని మనం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే భలే యమ్మీగా ఉంది కదా. ఈ చాక్లెట్ కేక్ని టేస్ట్ చూడాలి అంటే ఒక గంట వెయిట్ చేసి తర్వాత మనం కట్ చేసేసుకుందాం. చాలా చల్లగా ఉండే ఈ చాక్లెట్ కేక్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి అండి. చూస్తుంటేనే ఎంతో టేస్టీగా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.